మలేషియా నుండి వాళ్ళ నాన్న డబ్బులు పంపారని రోహిణి అబద్ధం చెప్పి ప్రభావతికి అడ్డంగా దొరికిపోయిన రోహిణి. అసలు ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.
ఇంకా కల్పనతో ఎలాగైనా సరే గొడవ పెట్టుకుని ఇప్పుడు నాకు నువ్వు డబ్బులు వేస్తావా లేకపోతే నేను కోర్టుకి పిల్లనా అని చెప్పి ఇంకా రోహిణి చెప్పడంతో సరే నేను డబ్బులు వేస్తాను అని చెప్పి తన లాయర్ని దాన్ని పిలుస్తుంది కల్పన. ఏవండి ఇదిగోండి మా లాయర్ అని చెప్పేసి ఇంకా పోలీసులకి చెప్తుంది కల్పన. అవునమ్మా ఇప్పుడు ఒకసారి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు అని చెప్పి కల్పనను బయటికి తీసుకెళ్ళి లాయర్ అడుగుతూ ఉంటాడు. అదేంటి సార్ నేనెందుకు ఇవ్వాలి, అయినా మీరు ఎలా మాట్లాడతారేంటి అని చెప్పేసి కల్పన అంటుంటే ఇంకెలా మాట్లాడమంటావు, తప్పు నీ వైపే ఉంది, నువ్వు 40 లక్షలు తీసుకున్నావు, పోనీ ఆ ఆధారాలు ఏం లేకుండా తీసుకున్నావు అన్నా పర్లేదు, కానీ 40 lakhs నువ్వు తీసుకున్నావు, వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంది, అది చూపిస్తే చాలు, మన సైడ్ వీక్గా ఉంది మన కేసు, నువ్వు కొంచెం ఒప్పుకుని ఏదోలా అడ్జస్ట్ చేసుకో అమ్మా అని చెప్పేసి కల్పన అంటుంది. సరే ఇంకేం చేస్తాను, సరే చూద్దాంలేండి, అయినా మిమ్మల్ని లాయర్గా పెట్టుకున్నాను నాకు సపోర్ట్ చేస్తారనా లేకపోతే ఇలాగనా అని చెప్పేసి కల్పన అడుగుతుంటే ఇంకేం చేస్తానమ్మా నేను, మీ వల్లే కదా, నువ్వు ఇలా చేయడం బట్టే కదా, చూసుకోవద్దా, దొబ్బేసి వెళ్ళిపోయినప్పుడు ఏమీ ప్రూఫ్స్ ఉండకుండా ఉండాలని చూసుకోవద్దా, తను జాగ్రత్తగా పెట్టుకున్నాడు నీకు 40 లక్షలు ట్రాన్స్ఫర్ చేసినవి కూడా అని చెప్పి ఇంకా లాయర్ అంటుంటే సర్లేండి ఇస్తాను పదండి లోపలికి వెళ్దామని చెప్పి ఇంక లోపలికి వెళ్తారు కల్పన లాయరు. ఏంటి ఏంటి చేసుకున్నారు అని రోహిణి అడిగితే ఇస్తాను అని చెప్పేసి అంటుంది. కానీ ఇప్పుడు నా దగ్గర మొత్తం లేవు, నేను తర్వాత ఇస్తాను అని చెప్పేసి అయితే కల్పన అంటుంటే అదేం కుదరదు, మాకు ఇప్పటికిప్పుడే మొత్తం అమౌంట్ అంతా కావాలి అని చెప్పేసి కల్పనగా అంటుంది రోహిణి. అదేంటి సార్ మొత్తం అమౌంట్ అంటే ఇప్పుడు నా దగ్గర ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి కల్పన అంటుంటే అసలు సమస్య లేదు, మీరు అమౌంట్ వేయాల్సిందే అని చెప్పి కల్పనకు చెప్తుంది రోహిణి. సరే వేస్తాను అని చెప్పి ఇంకా అకౌంట్ నెంబర్ తీసుకుని వేస్తుంది కల్పన. ఆగాగు మొత్తం కాదు, నువ్వు ఎక్స్ట్రా వడ్డీతో సహా కలిపి 45 లక్షలు వేయాలి అని చెప్పేసి రోహిణి అంటుంది. సార్ ఇది ఎక్కడిది సార్ అని చెప్పేసి కల్పన పోలీసులను అడుగుతుంటే అవునమ్మా మరి ఏం చేస్తావు, నిజమే కదా వాళ్ళు చెప్పేది, నువ్వే కదా డబ్బులు దొబ్బేసి వెళ్ళిపోయావు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఒక సంవత్సరం అయింది, మరి 40 లక్షలకి వడ్డీ అవుతుంది కదా, వెయ్యమ్మా వెయ్యి త్వరగా వెయ్యి అని చెప్పేసి కల్పన అని అంటారు. సరే ఇంకా అని చెప్పి కల్పన మిగతా డబ్బులు వేసి మిగతా తర్వాత ఇస్తాను అని చెప్పేసి అయితే అంటుంది కల్పన. సరే మిగతా డబ్బులు ఇవ్వడానికి షూరిటీ కావాలి, నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సాక్షాంతకం పెట్టించమ్మా అని చెప్పేసి పోలీసులు అంటుంటే అయ్యో సార్ నేను నిన్నే వచ్చాను, నాకు ఎలా తెలుస్తుంది ఇక్కడ ఎవరన్నా ఉన్నారా లేదో, నాకు ఎవరు తెలియదు ఇక్కడ అని చెప్పి కల్పన అంటుంది. సరే బయట ఎవరన్నా సంతకం చేస్తారేమో వెళ్ళి కనుక్కుంటాం సార్ అని చెప్పేసి ఇంకా లాయర్ కల్పన ఇద్దరు బయటికి వెళ్తారు. అప్పుడే ఇంక అక్కడ బాలు మీనా కోసం వెయిట్ చేస్తుంటే పోలీస్ అబ్బాయి పిలుస్తుంటే ఏంటి సార్ నన్ను పిలిచారు అని చెప్పి మేడం ఇక్కడున్నారేంటి మీరు అని చెప్పి బాలు అంటాడు. ఏం లేదు కొన్ని చిన్న ల్యాండ్ ఇష్యూ వచ్చింది అందుకని వచ్చాము అని చెప్పేసి కల్పన చెప్తుంది. ఓహో అవును సూరిటీ సంతకం పెడతావా బాబు, ఇక్కడ సాక్షి సంతకం పెట్టాలి అని చెప్పేసి లాయర్ అడుగుతుంటే అవునా నేను ఎందుకు పెట్టాలి, నాకు ఇక్కడ ఎవరు తెలీదు బాలు, నువ్వు ఒక్కడే తెలుసు, అందుకని నిన్నే పెట్టమంటున్నాను అని కల్పన అంటుంటే, ఏదైనా సరే ముందు దాని కారణాలు ఏంటో నాకు తెలియాలి కదండి, సాక్షి సంతకం పెట్టాలంటే ముందు నాకు కారణం తెలియకుండా నేను ఎలా పెడతాను అని బాలు అంటాడు. అంత నమ్మకం లేకపోతే వదిలే బాలు, వద్దులే అని చెప్పేసి కల్పన నాటకం ఆడుతుంటే అప్పుడే ఇంకా పోలీస్ అయినా, ఇదిగో నువ్వు దీని మీద సంతకం చేస్తే నీ భార్య బండి తీసుకెళ్ళిపోవచ్చు నువ్వు అని చెప్పి అప్పుడే పోలీస్ ఆయన వచ్చి పేపర్ ఇస్తాడు. ఇంకా బాలు చదవకుండా సంతకం పెట్టేయడంతో ఇంకా సాక్షి సంతకం పెట్టినట్టు పెట్టేస్తాడు. ఇంకొంచెం సార్ సాక్షి సంతకం పెట్టారు అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూపిస్తారు. సరే మేము ఇప్పుడు వెళ్తున్నాం, వదిలేస్తున్నాం అనుకోకు, మిగతా డబ్బులు కడితే కానీ నువ్వు కెనడా వెళ్ళడానికి లేదు, కెనడా పాస్పోర్ట్ మా దగ్గరే ఉంటుంది అని చెప్పి కల్పనకు చెప్తుంది రోహిణి. సరే సరే నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా రోహిణి మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీనా వాళ్ళకి బండి తిరిగి వచ్చేస్తుంది. మీనా బాలు కూడా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రోహిణి మనోజ్ 14 లక్షలు ఎలాగో వచ్చాయి కదా, అందులోంచి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇద్దాము, నాకు జాబ్ కెనడా ఆఫర్ ఉందో లేదో చూద్దామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చోవడంతో, సారీ సార్ మేము ఆఫర్ ఇచ్చి చాలా రోజులైంది, మళ్ళీ ఇంకో ఆఫర్ ఉన్నప్పుడు చెప్తాం, వేకెన్సీస్ కూడా లేవు అని చెప్పి మనోజ్కి చెప్పడంతో ఇంకా మనోజ్ హర్ట్ అయ్యి ఇంకా ఎలా ఉండిపోతాడు. మనోజ్ వదిలే మనోజ్, నీకేంటి కెనడా కాకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళొచ్చు, లేదా నువ్వే ఒక సొంత వ్యాపారం పెట్టచ్చు ఇక్కడే అని చెప్పేసి రోహిణి ధైర్యం చెప్తుంది మనోజ్కి. ఇంకా రోహిణి మనోజ్ సరే అని చెప్పి ఇంకా షాపింగ్కి వెళ్ళి బట్టలు తీసుకొస్తారు ఇంట్లో వాళ్ళందరికీ. అమ్మా అమ్మా అని చెప్పేసి మనోజ్ పిలుస్తూ ఉంటాడు. ఏమైందిరా ఎందుకలా అరుస్తున్నావు అంటే, ఏం లేదమ్మా, ఇంగో మా మామయ్య డబ్బులు వేశారు మా బ్యాంక్లో. మామయ్య ఎవర్రా అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, ఇంకెవరు రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు వేశారు అని చెప్పేసి అంటారు మనోజ్ రోహిణి. అవునా, అలా ఎలా వేశారా, జైల్లో ఉన్నారేమో కదా అని చెప్పి ప్రభావతి అంటుంటే, పంపించారు అత్తయ్య, అలానే పంపించారు, కొంచెం అడిగి పంపించారు, ఒప్పుకున్నారంట అని చెప్పేసి ప్రభావతికి చెప్తుంది రోహిణి. అమ్మో అని చెప్పి చాలా మురిసిపోతుంది ఇంకా ప్రభావతి. అప్పుడే ఇంకా బాలు వాళ్ళ ఇంటికి వచ్చి, ఏంటి అవి మీ నాన్న పంపినవా లేకపోతే మా నాన్నవా అని చెప్పేసి బాలు అడుగుతాడు. లేదు మా నాన్న పంపించారు, మీ నాన్నవి ఎక్కడ దొరికితే మాకు, ఆ అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయింది కదా అని చెప్పి మనోజ్ అంటాడు. ఏమోరా నాకు డౌట్గా ఉంది, ఇప్పటికిప్పుడు వీళ్ళ నాన్న జైల్లో ఉండి నీకు 14 లక్షలు ఎలా వేసాడు, ఆస్తులన్నీ సీజ్ చేస్తారు, ఒక్క రూపాయి కూడా పంపడానికి ఉండదని చెప్పి ఇప్పుడు నీకు 14 లక్షలు నీకు ఇచ్చారా, అలా ఎలా నమ్మమంటావురా నువ్వు అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు మనోజ్ని. ఇచ్చారా వచ్చినీరా అని చెప్పేసి అయితే మనోజ్ అంటుంటే, వచ్చాయి ఇప్పుడు మీకేంటి బాధ అని చెప్పేసి ఇంక రోహిణిని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉంటారు బాలు, మీనా, శృతి అందరూ. ఇక సమాధానం చెప్పి చెప్పి ఇంకా ఆపండి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా అని చెప్పేసి ఇద్దరిని పంపుతుంది రూమ్లోకి, మనోజ్ని రోహిణిని ప్రభావతి. ఇంకా ప్రభావతి, అరే ఎందుకు అలా గొడవ చేస్తారు, డబ్బులు వచ్చినాయి కదా ఇంకా మీకు బాధ ఏంటి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. చూసావా నాన్న డబ్బులు వచ్చేసినాయి కాబట్టి ఇంకా రోహిణి ఎలా ఉన్నా పర్లేదు ఇద్దరిని కలిపి రూమ్లోకి పంపించింది, అదే మొన్నటిదాకా ఉండకూడదు బయటికి పో అని చెప్పేసి మనోజ్ గారిని రూమ్లోంచి బయటికి గెంటేసింది, చూసావా నాన్న అని చెప్పేసి ఇక బాలు అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.